Then all of you are well versed. So last time లాగే ఈసారి కూడా ఆ, మనకి చాలా డీటెయిల్గా అడిషనల్ కలెక్టర్ గారు మీకు డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, then ఈ టైం లైన్ కూడా చెప్పారు. ఏ టైంకి ఏం చేయాలి, ఈ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ ఎప్పుడు పిక్ పిక్ చేసుకోవాలి, then మిగిలినవన్నీ కూడా చెప్పారు. సో లాస్ట్ టైం లాగే చాలా కేర్ఫుల్గా చేయండి, because this conducting ఈ ఎగ్జామ్స్ అనేది very prestigious for the government. ఒక just it's not an exam. ఈ ఫస్ట్ టైం చేస్తున్నామనో కొత్తగా చేస్తున్నామనో ఎన్షూర్ చేసుకోవాలి. సో అవన్నీ కూడా one day prior to the exam please ensure. This time నాలుగు సెషన్స్ మనకి. Last time group very seriously already మనం చేసాం కదా, మనకి థౌసండ్ క్యాండిడేట్స్ మనకి గ్రూప్ కూడా చూస్తే అది అరౌండ్ నైన్టీ థౌసండ్. సో
Telugu,
Telugu, English, yes. చేయడం ఏంటంటే
మీరు చీఫ్ సూపరింటెండెంట్స్ they need to మనకి గైడ్ లైన్స్ కానీ, హ్యాండ్ బుక్స్ కానీ, ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇస్తారు. మనకి టీజీపీఎస్సి గైడ్ లైన్స్ కూడా అంతే క్లియర్. మీకు ఎలాంటి పర్సనల్ డెసిషన్ తీసుకోవడం కానీ ఈ టైం కాబట్టి మళ్ళీ ఒకసారి పాయింట్ బై పాయింట్ చదువుకోండి. అట్లాగే సో ముందుగా మళ్ళీ ఒకసారి విజిట్ చేసుకోవడము, అక్కడ అరేంజ్మెంట్స్ అనేది చూసుకోవడం చేయండి. సరే కదా అని అది వదలకండి. Those meetings are compulsory, so చేసుకోండి. Then సెంటర్లో కూడా ఆ, ఇంకొక.